హలో గైస్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈ రోజు అయితే మన మెట్టూరు బిట్టులో ఉన్న శ్రీ ఉమా నీలకంఠేశ్వర ఆలయంలో లక్ష దీపారాధన చాలా భారీగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం 5:30కి ప్రారంభం కాబోతుంది. బట్ అంతకంటే ముందు మనకి చాలా కార్యక్రమాలు ఉంటాయి కదా ముందు. అందుకని మా ఫ్రెండ్ ఉమా ఫోన్ చేసి మనకి టెంపుల్ దగ్గర చాలా పనులు ఉన్నాయంటే ఇక ఆలస్యం చేయకుండా నేను కూడా బయలుదేరి ఇక్కడికి వచ్చేసా. నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ సగం పనులు అయితే ఇక్కడ కంప్లీట్ చేశారు. ఆల్మోస్ట్ టేబుల్స్ వేశారు, ప్రమిదలు కూడా పెట్టేశారు. ఇంకొన్ని టేబుల్స్ ప్రమిదలే పెండింగ్ ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తున్నారు. ప్రతి ఏటా ఈ కార్యక్రమం చాలా గ్రాండ్గా నిర్వహిస్తామండి. అలా జరగడానికి ప్రధాన కారకులు ఈయనే, ఈ ఆలయ ధర్మకర్త శ్రీ బూర్లి శ్రీనివాసరావు గారు. ఈయన ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఈ కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. నిజానికి దానికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలి ఆయనకి మేము. ఇక మన కుర్రోళ్ళు అయితే మిగిలిన టేబుల్స్లో కూడా ప్రమిదలు పెట్టేసి ఇక రెడీ చేస్తున్నారు ఆల్మోస్ట్ అన్నిన్ను. మన ఉమా గురు అయితే ఉదయం నుంచి నాన్ స్టాప్గా పని చేస్తూనే ఉన్నాడు. ఇక మన హరీష్ గురు అయితే ఆల్మోస్ట్ సెట్ అంతా బిగించేసి ఇక్కడ దీపాలు అయితే పే చేసుకుంటున్నాడు. నేనైతే సాయం కోసం వచ్చి ఇలా వీడియోలు తీసుకుంటున్నాను. I'm sorry, నన్ను క్షమించండి. ఏదేమైనా మన కుర్రోళ్ళకైతే చాలా thanks చెప్పుకోవాలి. ఇలాంటి కార్యక్రమాలు ఏ వచ్చినా చాలా సపోర్టివ్గా ఉంటారు. ఈ టేబుల్పై ప్రమిదలు పెట్టడం ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది. ఇంకా మనకి మిగిలి ఉన్న టాస్క్ మన ప్రమిదల్లో ఆయిల్ వేయడం, ఇంకా దానిలో ఒత్తులు వేయడమే మిగిలి ఉన్న టాస్క్. ఇక ఫైనల్గా మనకి మిగిలి ఉన్న టాస్క్ ఈ ప్రమిదల్లో ఆయిల్ వేయడమే. దాన్ని అయితే మన ఆలయ ధర్మకర్త గారు అయితే ప్రారంభించారు. మాకు డెమో చూపిస్తున్నారు ఈ విధంగా ఆయిల్ వేయండి అని. నిజంగా ఉదయం నుంచి నాన్ స్టాప్గా పని చేస్తూనే ఉన్నారు. దానికి మనం ఎంత కృతజ్ఞతలు చెప్పినా చాలా తక్కువే. ఇక తర్వాత మన కుర్రోళ్ళు దీపాల్లో ఆయిల్ అయితే చకచకా వేస్తున్నారు. ఈ దీపాల్లో ఆయిల్ వేయడం చాలా సింపుల్గానే ఉంటుంది. బట్ దాంట్లో ఒత్తిడి వేయడమే కొంచెం కష్టంగా ఉంటుంది. చాలా ఓపికగా శ్రద్ధగా చేయాల్సి ఉంటుంది వాటిని. ఇక మన హరీష్ గురు ఇక్కడ ఒంటరిగా పని చేసుకుంటున్నారు అనమాట. అసలు ఎవరితో సంబంధం లేదన్నట్టు. ఒక పక్క దీపాలకు ఆయిల్ పెట్టేస్తుంటే ఇంకో పక్క నుంచి మేము ఈ ఒత్తులు అయితే పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఒక పక్క దీపాలకి ఒత్తులు పెడుతూ ఇంకో పక్క వీడియో రికార్డ్ చేస్తుంటే నా మొబైల్ మొత్తం ఆయిల్ జిడ్డు అయిపోయింది. సో ఫైనల్గా ఉదయం నుంచి నాన్ స్టాప్గా ఒక 10-15 మంది పనిచేస్తే ఇప్పటికైతే ఇది పూర్తయింది.
శ్రీ శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామివారి మూడో సోమవారం సందర్భంగా కృష్ణాపురంలో వెలుస్తున్న శ్రీ శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామివారి లక్ష దీపారాధన జరుగుతుంది కాబట్టి యావన మంది ఇచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
ఆయిల్ ఉన్నాయి. ఏమైనా ఎవరికైనా అందుబాటులో కమిటీ సభ్యులు ఉంటారు.
గైస్, సాయంత్రం 5:30 కల్లా ఇక చాలా మంది భక్తులు అయితే వచ్చేసారు. ఇంకా చాలా మంది వస్తున్నారు. మన కమిటీ కుర్రోళ్ళు అయితే ఆల్మోస్ట్ అలర్ట్ అయిపోయారు ఏ విధమైన తొక్కిసలాట జరగకుండా చూసుకోవడానికి. ప్రస్తుతానికైతే లోపలికి ఇంకెవరిని విడిచిపెట్టలేదు, ఎందుకంటే మనకి ఇంకా చాలా టైం ఉంది.
వారికి వారి కుటుంబానికి శ్రీ ఉమానీలకంఠ స్వామి ఎల్లవేళలా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నా. ఓం శ్రీ ఉమా నీలకంఠేశ్వరాయ నమః. అలాగే గ్రామంలో ఉన్న భక్తులు 6 గంటలకి మరో 2-3 నిమిషాల్లో దీపారాధన కార్యక్రమం ప్రారంభమవుతున్నది. గ్రామంలో ఉన్న భక్తులు
లైన్ మీద రండి. లైన్గా వెళ్ళండమ్మా, లైన్ ముందు నిలబడండి. ఎక్కడ ప్లేస్ అక్కడ నిలబడండి. ఈ ప్రమిద పెట్టండి, ఈ ప్రమిద అక్కడ బియ్యం కలుపు పిల్లలు. లైన్లో నిలబడండి అమ్మా, లైన్లో ముందు లైను లైను
గుడి, అలాగే గుడి వెనక పక్క కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
లైన్గా నిలబడాలి, లైన్గా అమ్మ అందరూ లైన్కి వెళ్ళాలి. ఒక్కొక్క ఈ 360 ఒత్తులమ్మా, ఒకరు తిరిగి సరిపోతే. అయ్యా అయ్యా ఒక నిమిషం, ఏం వెలిగించండి ఒక నిమిషం అమ్మ, ఎవరు వెలిగించకండి. అఖండ జ్యోతి ఇక్కడికి వచ్చిన తర్వాత వెలిగించండి అమ్మ. అందరికీ మనవి, అఖండ జ్యోతి సంకల్పం అమ్మ, పంతులు గారు సంకల్పం చెప్తుంటారు, మీ నామగోత్రాలు చదవండి అమ్మ. నమస్తే, అందరూ బాగుండమ్మా. అందరూ లైన్ సర్దుకోండి అమ్మా, సర్దుకోండి. నాన్న యూట్యూబ్ నువ్వు కొంచెం కవర్ చేసుకో, అందరూ కవర్ చేసుకో, మీరు అందరూ కవర్ అక్కడ మరి వద్దు అమ్మ, లైన్ వెనక ఉన్నాయి. ఎవరు స్వామి సంకల్పం చూడు మా
అమ్మ ముందు వెనక పక్క కూడా ఉన్నాయి.
స్వామి గారు, సులభ గురుస్వామి గారు, స్వామి రావాలి. సులభ గురుస్వామి సంకల్పం చెప్పు స్వామి.
మా భక్తులందరూ కూడా విజ్ఞప్తి, అందరూ కాముగా అమ్మా సంకల్పం చెప్తున్నారు, అందరూ కాముగా ఉండండి.
ఇక మన ఆలయ ధర్మకర్త గారి చేతుల మీదుగా జ్యోతి వెలిగించి మన యొక్క కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టాం.
దివ్యకుమారి దుష్టగ్రహ శుక్రగ్రహ దోష పరిహారార్థై సకల పరిహారార్థం.
అండ్ గాయ్స్, ఈ ఏడాది కూడా ఈ యొక్క కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for you watching.